నాకు కూడా ఉంది గడపార, నీకు లేదా గడపార? ఇందరు నాకు కూడా ఉంది గడపార. దేవునికి స్తోత్రం. ఈ బంగారం 2 సంవత్సరాలకు అమ్మాడు అమ్మాడు పెద్దగైందంట. మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ పుట్టాడు, మళ్ళీ కొడుకే పుట్టాడట. మళ్ళీ ఏదైనా చుట్టాను తొట్టెలు వేసేటప్పుడు పేర్లు పెడతప్పుడు చుట్టాలు మంది స్నేహితులు అందరు పిలిచిండట. పుట్టక పుట్టక నా కొడుకు పుట్టిండు, నా కొడుకు పేరు పెట్టాలి. రెండోడు కూడా కొడుకు పుట్టిండు, నా కొడుకు పేరు పెట్టాలి. ప్రపంచంలో విచిత్రమైన పేరు ఉండాలి, మీకు నచ్చిన మంచి పేరు రాసి అందరికి చిట్టీలు ఇచ్చారట. మళ్ళీ అందరు చిట్టీలు రాసి ఇచ్చారట, నీ కొడుకు పేరు పలానా పెట్టు పలానా పెట్టని. మళ్ళీ అందరు చిట్టీలు చదివి మళ్ళీ ఎవరు రాసి ఇచ్చిన పేరు పెట్టలేదట. మళ్ళీ ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకున్నట. ఈయన పేరు ఏం పేరు పెట్టుకున్నట? ఎండి అని పేరు పెట్టుకున్నాడు. ఏం పేరమ్మా? పెద్దోని పేరు, చిన్నోని పేరు. ఇప్పుడు రెండు ఉన్నాయి ఇంట్లో, బంగారం ఉంది, కూర్చుంటే బంగారం లేస్తే ఎండి కూడా 2 సంవత్సరాలకు అమ్మాడమ్మాడి పెద్దగైందంట. మళ్ళీ 2 సంవత్సరాలు మళ్ళీ మళ్ళీ పుట్టిన మళ్ళీ కొడుకే పుట్టాడట. ఈ మూడోడు ఎట్ట పుట్టిండంట? ఇకారం ఉంటాడు, గుడ్డ పెడమకు దయ్యమ్మగల సచ వంకరలు వేసుకొని పుట్టాడు. ఈసారి పేరు పెట్టడానికి ఎవరు లేదంట. మళ్ళీ ఆయన కొడుకు పేరు ఆయన పెట్టుకున్నట. ఈయన పేరు ఏం పేరు పెట్టుకున్నట? పాపం అని పేరు పెట్టుకున్నాడు. ఏం పేరు? ఏం పేరు? పాపం. పెద్దోని పేరు, నడిపోని పేరు, చిన్నోని పేరు, ముగ్గురు మూడు పేరు పెట్టుకోండు. బంగారం పెద్దగైంది, ఎండి పెద్దగైంది, పాపం పెద్దగైంది, ముగ్గురు పెద్దగైంది. తండ్రి వయసు అయిపోయింది, చచ్చిపోయే ముంగట, జీవాన్ని పోసే ముంగట, కొనబూపినంగా గొంతులో పాడముండగా తండ్రి బంగారాన్ని ఇచ్చిండట. కొడుకా బంగారము బంగారం బంగారం అని పెంచుకున్న కొడుకా, ఇవాళ రేపు నేను చచ్చిపోతట్టురా, నేను విడిచిపెట్టి నేను ఒక్కని సమాధిలోకి ఎట్లా పోతా కొడుకా, పోబుద్ధి కాదురా, నాకు ఒక్కనికి సమాధులు ఉండబుద్ధి కాదురా, నువ్వు నా ఎమ్మర్రా, మన ఇద్దరు కలిసి బొందల పోదామని బంగారాన్ని ఇచ్చిండట. అప్పుడు బంగారం అంటుందంట, హే ఎంత బంగారం అయితే నీ ఏమో నేను ఎందుకు వస్తారా, నీ టైం అయిపోయింది డాడీ, నువ్వు అన్నట. నీ బంగారం వస్తున్నదా చెప్పండమ్మా? బంగారం వస్తున్నదా? బంగారం రానున్నది కాబట్టి ఎండిని పిలిచిందట. కొడుకా బంగారం బంగారం అని పెంచుకుంటే బంగారం రానంటుందిరా, ఎండి నీ కాలు మొక్తా, నువ్వన్నరారా, మన ఇద్దరు కలిసి సమాధికి వెళ్ళిపోదాము, మన ఇద్దరు కలిసి బొందర పోదామంటే ఎండి అంటుందంట. హే నీ ఏమో నేనెందుకు వస్తారా, నిన్ను పెళ్లి చేసుకొని పిల్లగాని సాన్ రోజులు బతికేది ఉంది, నీ టైం అయిపోయింది డాడీ టాటా. బంగారం రానున్నది, బంగారం రానున్నది. కొంచెం ముగ్గులేండమ్మా. బంగారం రానున్నది. ఇప్పుడు ఎవడుండు? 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 పాపం అంటుందంట, పాపం అంటుందంట, నాయనో బంగారం రాకపోని, ఎండి రాకపోని, నాయనో నీ అమ్మ నేను వస్తా. అరే నువ్వు నా ఎమ్మటొద్దురా, వస్తా నాయన. ఇప్పుడు ఏమొస్తుంటుంది? నువ్వు రక్షణ తీసుకోకపోతే నీ పాపం నీ ఎంత వస్తుంది, నువ్వు రక్షణ తీసుకుంటే నీ రక్షణ నిన్ను పరలోకాన్ని తీసుకెళ్తుంది. మనిషి మట్టి రెండే రెండు వస్తాయి, ఒకటి రక్షణ, ఒకటి పాపం. ఒకటి అందరు చెప్పండి, ఒకటి, ఇంకొకటి ఏం తీసుకెళ్తావు?
ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? నీకు 100 చీరలు ఉంటే ఒక చీరతో వాత పెడతారు. నీకు 10 ఎకరాల పొలం ఉంటే నీ సొంత జాగా 2.5 గజాలు. ఒక్క మాటతో చెప్పాలంటే నువ్వు సచ్చినాక నీ ముక్కుకు అర్ధ తులం ముక్కు పుడక ఉందనుకో, తీసి ఉంచుతారా? పక్క వాళ్ళు ఏడుస్తుంటారు, ఓమో నా దేవునమ్మ పోతుంది, నా దేవునమ్మ పోతుంది, ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటానే ముక్కు పుడక తీసేళ్ళు, ముక్కు పుడక తీయే, ముక్కు పుడక తీయే, వస్తలేదే చాకు తెచ్చి కొయ్యి, ఓమో అర్ధ తులమే. ముత్యమంత ముక్కు పుల్లు ఉంచరు. ఒక మాట, చెవులకున్న చెంకీలు రావు, కాళ్ళకున్న కడియాలు రావు, ముత్యమంత ముక్కు పుల్లుంచరే ఓ యక్కు, ఎందుకంత మురిసిపోతున్నావు నా యక్క. ముత్యమంత ముక్కు పుల్లుంచరు. ఒక మాట చెప్పాలంటే నువ్వు చచ్చినాక నీ చేతుల తాగేసిన వాటర్ బాటిల్ కూడా ఉంచరు. ఒక మాటతో చెప్పాలంటే నీ నీడే నీ ఎమ్మటి రాదు, నీ నీడే నీ ఎమ్మటి. కానీ రెండు వస్తాయి, ఒకటి, ఒకటి, ఇంకొకటి. ఏం తీసుకెళ్తావు? ఏం తీసుకెళ్తావు? నువ్వు చచ్చినాక నీ బంగారాన్ని తీసుకుంటారు, నీ వెండిని తీసుకుంటారు, నీ పాపాన్ని ఎవరు? నీ పాపాన్ని ఎవరు? నీ భర్త తీసుకుంటా? నీ కొడుకు తీసుకుంటా? విశ్వాసం తీసుకుంటా? నీ పాపము నా పాపము నా యేసయ్య తీసుకుండు. ఏం తీసుకెళ్తావు? కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేస్తాం. నిండు మోకాళ్ళ మీద రండి. దేవుడు నాకు చక్కటి ఆరోగ్యం ఇచ్చిండయ్యా. నీ నిండు మోకాళ్ళ మీద ఉంటారు, నిండు మోకాళ్ళు. రండి, రండి, రండి. ముసలి వాళ్ళు అమ్ముడు గల్లా బాగానే ఉన్నారు, గట్టిగా చింతగింజలాగా. ఆ? రండి, రండి, కళ్ళు మూసుకోండి.